హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? అందరు బాగున్నారా? అందరూ హ్యాపీ మండే అండి. ఎంతైనా కానీ ఇప్పుడు ఏదైనా కానీ ఇక్కడ మనం కొనేదానికన్నా ఇక్కడ హైదరాబాద్లో మనం సిటీలో ఉన్న వాళ్ళకి ఏం కొన్నా కానీ అసలు అవి ఎందుకు టేస్ట్ ఉండవు. అదే మన విలేజ్లో నుంచి వస్తే న్యాచురల్గా పండినట్టు ఉంటాయి. ఇక్కడ అన్నీ ఎలా అంటే ఏమన్నా తిన్నా కానీ అదొక టేస్టే అనిపించదు ఎందుకో. మాకైతే మా ఊరు నుంచి మా అత్తమ్మ ఎన్ని పంపించిందో చూపిస్తాను, వచ్చేయండి. చూడండి, పల్లీలు, కందిపప్పు, అదేమో ఇవండి అలసందలు అంటాం మేమైతే. అక్కడేమో బెల్లం, ఇదేమో ఉప్మా రవ్వ, ఇవేమో రెండు సేమియాలు, మినప్పప్పు, ఉప్మా రవ్వలు చూడండి ఎన్ని పంపించిందో. ఇంకా ఇదేమో ఇడ్లీ రవ్వ, ఇంకా ఇందులో ఇది పల్లీల పొడి, ఇవేమో పుట్నాలు, ఇంకా ఉన్నాయి ఏవేవో ఉన్నాయి తీస్తుంటే అమ్మో నిమ్మకాయలు వచ్చి దండికి వచ్చి అబ్బా నిమ్మకాయలు ఇవేవో ఉన్నాయి అబ్బా ఇప్పాలి. ఇదిగోండి టమోటాలు, పచ్చిమిర్చి, ఇవేమో ఇవి మొటికాయలు అంటాం మేము, ఆయిల్ అన్నీ వచ్చి. నిజంగా ఎంత అంటే అందరికి ఉండదు అత్తమ్మ, నాకు మాత్రం మంచి అత్తమ్మే దొరికింది. కానీ మా అత్త ఏమో అన్నీ ఇలా పంపించేస్తుందండి. ఎప్పుడన్నా మేబీ 1 మంత్కి ఒకసారి అన్నీ పంపించేస్తుంది కావాల్సినవన్నీ. మేమైతే ఫుల్ పచ్చిమిర్చి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే పచ్చిమిర్చి అసలు హైదరాబాద్లో అది ఏందో తింటుంటే చప్ప చప్పగా అదే స్మెల్ గ్రీన్గా స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది. అందుకోసమని మేము ఎక్కువ ఇవి ఏది ఇంకా లేదు అన్నప్పుడే ఇవి తీసుకొని వచ్చి తింటాం. ఎప్పుడైనా ఒక్కసారి మార్కెట్లో అయితే కారం మిర్చి వస్తాయి, అప్పుడు హ్యాపీగా అనిపిస్తుంది. సరే కామెంట్ చేయండి మీ అత్తమ్మ కూడా ఇలాగే పంపిస్తుందా లేదో అనేది.